ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఫీలింగ్ వస్తుంది మాకు. ఏడు గంటలప్పుడు స్వా సోమనాథ్ నుంచి సోమేశ్వర స్వామి స్వామివారి హారతి వస్తుంది. అది నాకు చాలా ఇష్టము. ఆ హారతి వింటుంటే నాకు స్వయంగా స్వామివారి దగ్గరే ఉన్న ఫీలింగ్ వస్తుంది.
ప్రతిరోజు ఉదయం లేవగానే భక్తి టీవీ తోటే మా కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ధనుర్మాసంలో నెల రోజులు తిరుప్పావై పాశురాలు, ఆ ఒక రోజు ఆ రోజు పాశురం యొక్క తాత్పర్యం కూడా గుడికి వెళ్ళలేని వారు ఆ ఇంట్లోనే ఆ కృష్ణుని గురించి, ఆ రాధమ్మ గురించి తెలుసుకొని ఎంతో సంతోషపడతాము.
భక్తి ఛానల్స్ నచ్చినాయి. ధర్మ సందేహాలు, అమ్మవారి సో స్తోత్రాలు అన్నీ చూస్తాను ప్రతిరోజు. మా ఇంట్లో ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్లో భక్తి ఛానల్సే ఉంటుంది.
మన మాస శివరాత్రికి శివరాత్రికి నమకం చమకం చదవడం, చూడడం, తర్వాత క్యాలెండర్లో ఏమైనా పండుగలు తప్పున్నా కూడా భక్తి టీవీ చూసి కరెక్ట్ చేసుకోవడానికి భక్తి టీవీ బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో కూర్చొని భక్తి టీవీ చూడడం వల్ల దేశమంతా తిరిగి చూడవలసిన పుణ్యక్షేత్రాలు మన టీవీలోనే సందర్శించుకోవచ్చు.
ప్రతిరోజు పుణ్యక్షేత్రం, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, శ్రీ సూక్తము అన్నీ చూస్తూ ఉంటాము. భక్తి టీవీకి ధన్యవాదాలు.
భక్తి టీవీలో నిరంతరం ఇక్కడ కళ్యాణం జరిగినట్టే భక్తి టీవీలో కళ్యాణం చూపిస్తున్నారు. అది చాలా మాకు తృప్తిగా అనిపిస్తున్నది.
భక్తి ఛానల్లో ప్రతి ప్రోగ్రాము అద్భుతంగా ఉంటుంది. అది అలాగే ఇంకా కంటిన్యూ చేస్తూ అందరికి హిందూ ధర్మాన్ని బోధిస్తూ ముందుకు వెళ్ళాలనేది నా కాంక్ష.
ఈ భక్తి ఛానల్లో ప్రతి పుణ్యక్షేత్రాలు, శక్తిపీఠాల ద్వారా ఇక మాకు మంచిగా చూపించడం జరుగుతుంది. ఇక భక్తి ఛానల్ నేను ఎప్పటికీ చూస్తా.
భక్తి టీవీలో చూసి చాలా మేము పూజల విధానాన్ని చాలా నేర్చుకున్నాము.
భక్తి ఛానల్ ద్వారా ప్రసారం చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరినీ భక్తి మార్గంలో, మంచి మార్గంలో నడిపించ నడిపించడానికి చాలా ఉపయోగపడుతుందండి. చాలా ధన్యవాదాలండి భక్తి ఛానల్కి.
చాలా ప్రోగ్రాంలు, తీర్థయాత్ర ప్రోగ్రాము, భగవద్గీత ప్రోగ్రాము, ఇంకా అన్ని భాగవతము, ప్రతి దాని గురించి వివరంగా తెలుపుతూ సమాజంలో ప్రజలందరికీ అనేక విషయాలను తెలియజేస్తూ ఆ టీవీ వాళ్ళు చాలా చాలా ప్రోగ్రాంలు ప్రసారం చేస్తున్నారు.
భక్తి టీవీ వారు అన్ని అన్ని రకాల కార్యక్రమాల్లో వాళ్ళు అదే కాన్సెప్ట్ గా చేస్తున్నారు. అదంతా విని మేమందరము ఈ కార్యక్రమాలని భక్తి టీవీలో తప్పనిసరిగా దర్శనం చేస్తూ ఉంటాము, అందరికీ చెప్తూ ఉంటాము, అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తాను. నేనైతే నా వరకు ఏ భక్తి టీవీలో ఏ మంచి కార్యక్రమం వచ్చినా కానీ అది అందరూ చూడగలిగింది అయితే నేను తప్పనిసరిగా ఇస్తాను. ఇదండి భక్తి టీవీ ఈ మాత్రం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కవర్ అయ్యారు.
శ్రీ మాత్రే నమః.
భక్తి టీవీ నేను చాలా ఫాలో అవుతుంటాను.